అందరికీ నమస్కారం అండి. Mana Vahini వీక్షకులకి నా స్వాగతం, సుస్వాగతం. మనం చదువుకుంటున్న కవిత్రయ విరచిత సంక్షిప్త మహాభారతంలో ఆదిపర్వం, అందులోని షష్టమాశ్వాసం ఇప్పుడు మనం చదవబోతున్నాము. అయితే ఇందులో మనకేమేమి ఉంటుందంటే, స్టార్టింగ్ మనకి అస్త్ర విద్యా ప్రదర్శన ఏదైతే ఉంటుందో అందులో మనం వెళ్తున్నాం ఇప్పుడు. పాండవులు కౌరవులు అస్త్రశస్త్ర విద్యాభ్యాసంలో నైపుణ్యం సాధించారు. ఒకరోజు ద్రోణుడు ధృతరాష్ట్రుడి వద్దకు వెళ్ళినప్పుడు భీష్ముడు, వ్యాసుడు, విదురుడు, శల్యుడు, కృపుడు, శల్యుడు, సోమదత్తుడు, శకుని లాంటి పెద్దల ముందు రాజకుమారుల విలువిద్యా ప్రదర్శన ఏర్పాటు చేయమని కోరాడు. విదురుడు అందుకు సమ్మతించి విదురుడిని పిలి సారీ ధృతరాష్ట్రుడు అందుకు సమ్మతించి విదురుని పిలిచి తగు ఏర్పాట్లు చేయమని కోరాడు. విదురుడు ప్రదర్శనల్ని నిర్మింపజేశాడు. ఆ ప్రదర్శనశాల ఏదైతే ఉంటుందో అస్త్ర విద్యా ప్రదర్శనకి ధృతరాష్ట్రుడు గాంధారీ సమేతంగా వచ్చాడు. వ్యాస మహర్షి, కృపాచార్యుడు, శల్యుడు, భీష్ముడు, సోమదత్తుడు, విదురుడు తమ తమ ఆసనాల్లో ఆసీనులయ్యారు. తేజోమయుడైన ద్రోణాచార్యుడు తెల్లని వస్త్రాలతో అక్కడికి వచ్చాడు. ఆయన వెనక పాండవులు, కౌరవులు వయసు క్రమంగా వరుసగా నిలిచారు. ముందుగా రాజకుమారులందరూ అస్త్రశస్త్ర విద్యా ప్రదర్శన చేశారు. ఆ తర్వాత భీముడు, దుర్యోధనుడు గదాయుద్ధ ప్రదర్శన ప్రారంభించి తమ నైపుణ్యం చూపించసాగారు. వారిరువురు తీవ్రంగా పోరాడుకుంటున్నారు. వారి యుద్ధాన్ని చూస్తున్న పౌరులు కావేశాలు పెంచుకుంటున్నారు. ఆవేశగా ఆవేశాలు అనమాట. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు సపోర్ట్ చేస్తారు కదా, అలాగా. విదురుడు ధృతరాష్ట్రునికి గాంధారికి జరుగుతున్నవి వివరించి చెప్తున్నాడు. పరిస్థితి చేయి దాటుతుందని గ్రహించిన ద్రోణుడు అశ్వత్థామను భీమ దుర్యోధన యుద్ధాన్ని ఆపించారు. ఆ తర్వాత అర్జునుడి విలువిద్యా ప్రదర్శన. ఆ తర్వాత అర్జునుడి విలువిద్యా ప్రదర్శన ఉంటుందని ప్రకటించాడు. అర్జునుడు రంగప్రవేశం చేయగానే జనులు ఆనందోత్సాహాలతో జయజయధ్వానాలు చేయడం ప్రారంభించారు. కొడుకు ప్రయోజకుడై ప్రజోక ప్రయోజకుడైనందుకు కుంతీదేవి చాలా ఆనందించింది. విదురుని ద్వారా ఆ కలికాలానికి కారణం తెలుసుకుని ధృతరాష్ట్రుడు, గాంధారి సంతోషించారు. ఆ కలకలం ఏదైతే ఉంటుందో. అర్జునుడు గురువుగారి అనుమతి తీసుకుని ఆగ్నేయాస్త్రం, వారుణాస్త్రం, వాయువ్యాస్త్రం, మేఘాస్త్రం మొదలైనవన్నీ కూడా ప్రదర్శించాడు. ప్రజలు అర్జునుడి అస్త్ర విద్యా నైపుణ్యం చూసి ఆశ్చర్యచకితులయ్యారు. ఇంతలో కర్ణుడి రంగస్థల ప్రవేశం చేశాడు. సహజ కవచ కుండలాలతో ప్రకాశిస్తున్న కర్ణుని చూసి జనాలు విస్మయం చెందారు. కర్ణుడు సభామధ్యంలో నిలబడి గురువునికి నమస్కరించి అర్జునుడితో, అర్జున, ఈ విద్యలు ప్రదర్శించడానికి ప్రావీణ్యం అవసరం లేదు. జనులు మెచ్చేలాగా ఈ విద్యల్ని నేను కూడా ప్రదర్శించగలను అన్నాడు. అది చూసి అర్జునుడు కోపించాడు. దుర్యోధనుడు సంతోషించాడు. కర్ణుడు ద్రోణుని అనుమతితో అర్జునుడు చేసిన విద్యలన్నీ ప్రదర్శించాడు. దుర్యోధనుడు ఆనందంతో కర్ణుడి వద్దకు వెళ్ళి తనతో చెలిమి చేయమని కోరాడు.
కర్ణుడు అర్జునుడితో ద్వంద్వ విద్యా ప్రదర్శన ఏర్పాటు చేయడానికి ద్రోణుని అనుమతి కోరాడు. పిలవకుండా వచ్చినందుకు అర్జునుడు కర్ణుని ఆక్షేపించాడు. కర్ణుడు అస్త్ర విద్యా ప్రదర్శన వీరుల సొత్తు కనుక ఎవరు పిలవనవసరం లేదని చెప్పే అభిప్రాయం ఆయన వెలిబుచ్చాడు. దుర్యోధనుడు వెంటనే కర్ణునికి అర్జునుడితోటి ద్వంద్వ యుద్ధానికి అనుమతి ఇచ్చారు. ఇరువురి మధ్య యుద్ధం ఘోరంగా సాగింది. ఒక సమయంలో కర్ణుడు ప్రయోగించిన పర్జన్యాస్త్రం అర్జునునికి కనిపించకుండా చేయగానే కుంతీదేవి మూర్ఛపోయింది. అర్జునుడు వాయువ్యాస్త్రంతో ఆ మేఘాల్ని పారద్రోలాడు. ఈ వ్యవహారం శృతిమించుతోందని గ్రహించిన కృపాచార్యుడు ఇద్దరి మధ్య నిలిచి, కర్ణాయతుడు పాండవసుతుడు పాండుసుతుడు క్షత్రియుడు, అర్జునుడితో యుద్ధం చేయాలంటే నీవు నీ వంశక్రమం, తల్లిదండ్రుల గురించి చెప్పాలి అని అన్నాడు. కర్ణుడు బదులు చెప్పలేక సిగ్గుతో తల వంచుకున్నాడు. అప్పుడు దుర్యోధనుడు ముందుకు వచ్చి, కులము, శౌర్యము, అధిక సేనా కలవారు రాజులుగా అంగీకరింపబడతారు కనుక కర్ణుడిని ఇప్పుడే అంగరాజ్యానికి రాజును చేస్తానని చెప్పి వెంటనే భీష్మ ధృతరాష్ట్రుల అనుమతితో రాజ్యాభిషేక్తుని చేస్తాడు. కర్ణుడు పొంగిపోయి ఆనందంతో, నీవు నా నాకిచ్చిన ఈ గౌరవానికి నీకు ఏమి చేయగలను అని అడిగా దుర్యోధనుడు బదులుగా అతని స్నేహం కావాలని కోరాడు. కర్ణుడు అందుకు అంగీకరిస్తూ జీవితాంతం తన స్నేహాన్ని అందిస్తానని మాట ఇచ్చాడు. అప్పుడు అక్కడికి చేరిన కర్ణుడి తండ్రిని చూసిన భీముడు, సూతపుత్రుడైన నీవు రథం నడుపుకోక అర్జునుడితో యుద్ధం ఎందుకు అని చులకనగా మాట్లాడాడు. అందుకు దుర్యోధనుడు, ఇంతటి తేజశాలి సూతకులంలో పుడతాడా? అయినా దేవతల పుట్టుక, ఋషుల పుట్టుక, నదుల పుట్టుక, వీరుల పుట్టుక ఎంచకూడదని నీకు తెలియదా? దేవేంద్రుని వజ్రాయుధం దధీచి వెన్నెముక నుంచి పుట్టలేదా? పరమశివుని కుమారుడు రెల్లు పొదల్లో పుట్టలేదా? మన గురువుగారు కుంభంలో పుట్టలేదా? ఉత్తమ క్షత్రియులందరూ బ్రాహ్మణులకి పుట్టలేదా? అంతవరకు ఎందుకు మీ పుట్టుకలు ఎలాంటివి? కాబట్టి ఆ, కర్ణుని జన్మ గురించి యోచించవలసిన పని లేదు. అతడు ఇప్పుడు రాజు అని అన్నాడు. ఆలోగా సూర్యాస్తమయమైంది. అంతటితో విద్యా ప్రదర్శన ముగిసింది. దుర్యోధనుడు కర్ణుడితోటి రాజసౌధానికి వెళ్ళిపోయాడు. కుంతీదేవి కర్ణుని గుర్తించిన లోకనిందకు విరిచి చెప్పలేనందుకు ఆవేదన చెందింది. ఆ తర్వాత రాజకుమారుల విద్యా ప్రదర్శన పూర్తి అవ్వగానే గురుదక్షిణ ఇచ్చే సమయం ఆసన్నమైంది. రాజకుమారులంతా గురువుకి ఏం కావాలో చెప్పమని అడిగారు. పాత పగ గుర్తుకు వచ్చిన ద్రోణుడు గర్వాంధుడైన ద్రుపదుణ్ణి తెచ్చి గురుదక్షిణగా ఇవ్వమని కోరాడు. వెంటనే దుర్యోధనాదులు ద్రోణుని తీసుకుని పాంచాల దేశానికి బయలుదేరారు. దుర్యోధనాదులు ద్రుపదులతో యుద్ధం చేయడానికి ఉపక్రమించారు. వీరుడైన ద్రుపదుడు కౌరవ సేనను అంతటినీ ఓడించాడు. అది చూసిన అర్జునుడు ధర్మరాజుని ద్రోణుని దూరంగా ఉంచి ద్రుపదునితో యుద్ధం చేయడానికి తలపడ్డాడు. భీముడు ద్రుపదుడి సైన్యాన్ని చీల్చి చెండాడాడు. అర్జునుడు ద్రుపదునితో ద్వంద్వ యుద్ధం చేసి అతన్ని ఓడించి రథచక్రానికి కట్టి తీసుకుని వచ్చి ద్రోణుని ముందు పడవేశాడు. ద్రోణుడు ద్రుపదుని చూసిన చూసి, ద్రుపద మహారాజు ఏంటి ఇలా దీనంగా పడి ఉన్నారు? ఇప్పటికైనా మందం తగ్గిందా? నన్ను గుర్తుపట్టారా అని హేళన చేసి అతన్ని విడిచిపెట్టాడు. ద్రుపదుడు ఈ అవమానాన్ని సహించలేకపోయాడు. తగిన ప్రతీకారం చేయాలని నిశ్చయించుకున్నాడు.
ఆ తర్వాత ధృతరాష్ట్రుడు ధర్మరాజుని యువరాజుగా అభిషేకం చేశాడు. ధర్మరాజు నలుగురు తమ్ముల్ని నాలుగు దిక్కుల్ని జయించి రాజ్యాన్ని విస్తరించగా చక్రవర్తిలాగా ప్రకాశింపసాగాడు. భీమార్జున పరాక్రమం, నకుల సహదేవుల శత్రు భయంకరం రూపము ప్రజల మెప్పు పొందాయి. ద్రోణుడు అర్జునుని పరాక్రమానికి మెచ్చి బ్రహ్మశిరం అనే అస్త్రాన్ని ఇచ్చాడు. ద్రోణుడు ఈ అస్త్రమహిమను ఇస్తూ, అర్జున, నాకు అగ్నివృషుడు ఇచ్చిన ఈ అస్త్రము అమోఘ శక్తి గలది. ఇది లోకాల్ని మార్చివేస్తుంది. దీన్ని సామాన్య మానవుల మీద ప్రయోగించరాదు. ఇప్పుడు నీవు నాకు మరొక గురుదక్షిణ ఇవ్వాలి. ఏ కారణం చేతైనా సరే నీకు నువ్వుగా నాతో యుద్ధం చేయరాదు అని అన్నాడు. ధర్మరాజు వైభవం దుర్యోధనుని సహింపలేకపోయాడు. ఒకరోజు తండ్రి దగ్గరికి వెళ్ళి, తండ్రి, పాండవులు మహావీరులు. నీవు ధర్మరాజుని రాజుని చేశావు. మంత్రులు, సామంతులు, ప్రజలు అతన్ని గౌరవిస్తున్నారు. నీవు గుడ్డివాడివి. తాత భీష్ముని ప్రతిజ్ఞ ఉన్న ధర్మరాజు మాత్రం తగిన రాజని ప్రజలు విశ్వసిస్తున్నారు. మమ్మల్ని ఎవరూ లక్ష్యపెట్టడం లేదు. నీవు మార్గాంతరం ఆలోచించి వారిని కొంతకాలం ఇక్కడి నుంచి పంపించి వేసినట్లయితే ప్రజలు వారిని మర్చిపోతారు. కాబట్టి మాకు గౌరవం కూడా దక్కుతుంది అన్నాడు. ధృతరాష్ట్రుడు బదులుగా, నాయనా దుర్యోధన, నాకు అన్నీ తెలుసు. నేను అంధుడిని కనుక రాజకార్యాల్ని స్వయంగా నిర్వహించలేను. పాండురాజు నాచే యజ్ఞయాగాదులు చేయించాడు. రాజుల్ని జయించి రాజ్యాన్ని విస్తరించాడు. నన్ను భక్తితో సేవించాడు కనుక నీకంటే పెద్దవాడైన ధర్మరాజుని యువరాజుని చేశాను. ఇప్పుడు తొలగించలేను అన్నాడు. దుర్యోధనుడు, తండ్రి రాజ్యాధికారం వారసత్వంగా లభించేది. నీవు అందులకు అంధుడవు కనుక నీ తమ్ముడు రాజ్యం చేశాడు. అతని మీద అభిమానం చూపిన ప్రజలు ధర్మరాజుని రాజుగా చూడాలని కోరుతున్నారు. ఆపై అతని కుమారుడు, ఆపై వారి వంశం రాజులవుతారు. మేము వంశపారంపర్యంగా బానిసలుగా ఉండవలసిందేనా? ఈ రాజ్యం నీది, నీ తర్వాత మాకు చెందాలి. ప్రజాభిమతం మార్చడానికి కొంతకాలం పాండవుల్ని వారణావతం పంపుతాం. ప్రజలు కొంత మరిచిన తర్వాత వారు తిరిగి వస్తారు అన్నాడు. అప్పుడు ధృతరాష్ట్రుడు, నాయనా, నా అభిప్రాయం కూడా అదే, కానీ ఇందుకు విదురుడు భీష్ముడు అంగీకరించరు అన్నారు. దుర్యోధనుడు, మీరు చక్రవర్తి కాబట్టి అందరూ మీ ఆజ్ఞని పాటిస్తారు. భీష్ముడు సమభావం కలవాడు కనుక ఏమీ అనడు. అశ్వత్థామ నాతో ఉంటాడు గనక అతని మీద ప్రేమతో ద్రోణుడు నన్ను విడవడు. బావ మీద ఉన్న ప్రేమతో మనల్ని కృపుడు విడవడు. విదురుడు పాండవ పక్షపాతి అయినా కూడా ఒక్కడే ఏమీ చేయడు కనుక మీరెందుకు సమ్మతించి తీరాలి అని అన్నాడు. సో గత్యంతరం లేక ధృతరాష్ట్రుడు అందుకు అంగీకరించాడు. ఆ తర్వాత తండ్రి అనుమతి తీసుకుని దుర్యోధనుడు తన కపటోపాయం అమల్లో పెట్టాడు. ముందుగా కొందరు మంత్రుల్ని పంపి పాండవులకి వారణావతం గురించి ఆసక్తి కలిగేలాగా చొప్పించాడు. గొప్పగా వర్ణించిన వారణావతం చూడాలని కుతూహలంతో పాండవులలో కలిగింది. ఒకనాడు ధృతరాష్ట్రుడు పాండవుల్ని పిలిచి, నాయనా ధర్మరాజా, నీ తండ్రి పాండురాజు గొప్ప కీర్తి గడించాడు. కాలవశాత్తు ఆయన ఇప్పుడు లేనప్పటికీ నీవు మీ తమ్ములు తండ్రికి తగిన తగిన తనయులు. ఇంతకాలం రాజ్యభారాన్ని మోసి అలసిపోయారు కనుక వారణావతంలో మీ తల్లితో కొంతకాలం విశ్రాంతి తీసుకుని రండి. గంగా తీరాన ఉన్న ఆ నగరం అత్యంత సుఖప్రదమైన నగరం అని విన్నాను. నా మాట కాదనరు గనక నేను ఇది చెప్తున్నాను అని అన్నాడు. పెద్ద తండ్రి ప్రేమతో చెప్పిన మాటల్ని తిరస్కరించలేక ధర్మరాజు భీష్మ ద్రోణ కృపాచార్యుల ఆశీర్వాదం తీసుకుని తల్లిని తమ్ముల్ని వెంటబెట్టుకుని వారణావతం బయలుదేరాడు. ఇది చూసిన దుర్యోధనుడు ఆనందపడ్డాడు. పురోచనుడు అనే గృహ నిర్మాణ నిపుణుడిని పిలిచి వారణావతంలో పాండవుల కొరకు లక్క, మట్టి, నెయ్యి మిశ్రమంతో చేసిన గృహాల్ని నిర్మించి వాటిలో పాండవులు ఏమరపాటుగా ఉన్న సమయం చూసి ఆ గృహాల్ని తగలబెట్టు, వారి మరణ వార్తను తీసుకొస్తే నీవు నీ జీవితాంతం భోగాలు అనుభవించవచ్చు అని అతన్ని ప్రలోభపెట్టాడు. పురోచనుడు అందుకు అంగీకరించాడు. పాండవులు శతశృంగం నుండి వచ్చే సమయానికి వారి వయస్సు సుమారుగా పదహారు, పదిహేను, పద్నాలుగు, పదమూడు, పదమూడు సంవత్సరాలు. అంటే వీళ్ళందరిది కూడా యుధిష్ఠిరుడిది పదహారు, భీముడిది పదిహేను, అర్జునుడి పద్నాలుగు, అలాగే మిగతా ఇద్దరిది కూడా పదమూడు సంవత్సరాలు. ఎందుకంటే వాళ్ళిద్దరూ కూడా కవల పిల్లలు కాబట్టి మనకి ఉంటుంది. సో అని ఇక్కడ ప్రస్తావించారు. కానీ ఇక తర్వాత వాళ్ళు పదమూడు సంవత్సరాలు ఉన్నారు. వారణావతానికి వెళ్ళే సమయంలో వారి వయస్సు ఇరవై తొమ్మిది, ఇరవై ఎనిమిది, ఇరవై ఆరు, ఇరవై ఐదు, ఇరవై ఐదు సంవత్సరాలు. తల్లితో సహా వారణావతానికి బయలుదేరుతున్న పాండవులను చూసి పాం పౌరులు పాండవులు అడ్డు తొలగించుకోవాలని వారిని వారణావ వారణావతారానికి సారీ వారణావతానానికి పంపుతున్నారని గ్రహించారు. భీష్ముడు మొదలైన వారు అడ్డు చెప్పినందుకు చెప్పనందుకు కలత చెందారు. పాండవులు లేని రాజ్యంలో ఉండలేమని భావించి వారి వెంట నడవసాగారు. వారితో ధర్మరాజు పెద్దనాన్న కోరిక మీద వెళ్తున్నామని, తిరిగి రాగలమని నచ్చజెప్పి వారిని మరల్చాడు. విదురుడు మాత్రం మరికొంత దూరం వారి వెంట వెళ్ళి నర్మగర్భంగా కొన్ని మాటలు చెప్పాడు. తర్వాత కుంతీదేవి వద్ద సెలవు పుచ్చుకుని మరలి వచ్చాడు. విదురుని మాటలు అర్థం కాని కుంతి కుంతీదేవి విదురుడు ఏం చెప్పాడు అని ధర్మరాజుని అడిగింది. ధర్మరాజు తల్లితోటి, అమ్మా, విషాగ్నుల వల్ల అపకారం జరగవచ్చని అప్రమత్తంగా ఉండమని చెప్పారు. దుర్యోధనుడిని వెంట ఉండి అతను మనకి అపకారం తలపెడితే మనకి తెలియజేస్తానని చెప్పాడు అని అన్నారు. విదురుని ప్రేమకి కుంతితో సహా అందరూ ఆనందించారు. పాండవుల వారణావతవాసం ఇప్పుడు మనకి ఇక్కడి నుంచి మొదలవుతుంది. వారణావత ప్రజలు కుంతీదేవికి పాండవులకి ఘనంగా స్వాగతం చెప్పారు. వారి కోసం పురోచనుడు నిర్మించిన గృహాలను చూపి ఉండమన్నాడు. శిల్పాచార్యుడైన పురోచనుడు తగిన విధంగా పూజించి సత్కరించారు. పుణ్యావచనం చేసి గృహప్రవేశం చేశారు. ఆ గృహాన్ని అణువణువు పరిశీలించిన ధర్మరాజుకి అందులో ఏదో కృత్రిమత్వం గోచరించింది. భీముని పిలిచి ఆ గోడలను చూపి వాటి నుండి ఏవో వింత వాసన వస్తుందని చెప్పాడు. భీముడు అది చూసి, అన్నయ్య, వీటి నుంచి లక్కా తైలం కలిపిన వాసన వస్తోంది. గృహం సమీపంలో ఆయుధాగారం కూడా ఉంది. ప్రమాదం పొంచి ఉందని నా అభిప్రాయం వెలిబుచ్చాడు. విదురుడు చెప్పిన విషాగ్నులు ఇవే అని వారికి అర్థమైంది. అది అర్థం చేసుకున్న భీముడు ఆవేశపడి, అన్నయ్య, మనం ఇప్పటి వరకు ఉన్న పాత ఇంట్లో ఉండి పురోచనుని ఇంటితో సహా తగలబెడదాము అని అన్నాడు. ధర్మరాజు భీమునితోటి, భీమా, తొందరపడకు. విషయం మనకి తెలిసింది కనుక అప్రమత్తంగా ఉందాము. మనము ఈ విషయం తెలిసిందని తెలిస్తే దుర్యోధనుడు పురోచనుడు వేరే ఉపాయం పన్నుతారు. అది మనకి తెలిసే అవకాశం రాకపోవచ్చు కనుక ఏమీ తెలియనట్టు ఉందాము అని అన్నాడు.
పురోచనుడు పాండవుల సేవ నిమిత్తం ఒక బోయ వనితని నియమించాడు. ఆమెకు ఐదుగురు కొడుకులు. వారంతా పాండవుల కదలికల్ని ఎప్పటికప్పుడు పురోచనునికి చేరవేస్తున్నారు. హస్తినలో దుర్యోధనుడి కుతంత్రం తెలుసుకున్న విదురుడు ఒక మనిషిని పాండవుల వద్దకి పంపాడు. విదురుడు చెప్పిన సంకేతం చెప్పి తనను పరిచయం చేసుకున్నాడు. అతడు ధర్మరాజుతో, ధర్మనందన, రాబో కృష్ణ చతుర్దశి నాడు పురోచనుడు లక్క ఇంటిని తగలబెట్టగలడు. కాబట్టి ఈ గృహం నుండి సొరంగ మార్గం తవ్వమని విదురుడు వారు నన్ను పంపించారు అన్నాడు. ధర్మరాజు విదురుని దృ దూరదృష్టికి ఆశ్చర్యపడి ఆ ఖనికునికి అనుమతి ఇచ్చాడు. ఖనికుడు లక్క ఇంటి నుండి వెలుపడికి బిలమార్గం ఏర్పాటు చేశాడు. భీముడు దాన్ని పరిశీలించి తృప్తిపడ్డాడు. అలా చూస్తుండగా కృష్ణ చతుర్దశి వచ్చేసింది. ఆనాడు కుంతీదేవి వారణావతంలో ముత్తైదువులకి బ్రాహ్మణులకి భోజనం పెట్టి దక్షిణలు ఇచ్చి సత్కరించింది. ఆ రోజు రాత్రి బోయవనిత కొడుకులతోటి కళ్ళు సేవించింది. అందరూ మత్తుగా నిద్రలోకి జారుకున్నారు. ఆ తర్వాత భీముడు తల్లిని సోదరుల్ని సొరంగ మార్గంలో పంపించి ముందుగా పురోచన ఇంటికి నిప్పు పెట్టి, ఆ తర్వాత తాము నివసించిన ఇంటికి నిప్పు పెట్టి, ఆఖరుగా ఆయుధాగారానికి నిప్పు పెట్టి ఖనికుడికి తాము క్షేమంగా ఉన్నామని చెప్పాడు. ఆ తర్వాత తాను కూడా సొరంగ మార్గం దాకా ద్వారా అన్నదమ్ముల్ని తల్లిని కలుసుకున్నారు. వడివడిగా నడుస్తూ వెళ్తున్న మిగ్గురు మిగిలిన వారు భీముని వేగాన్ని అందుకోలేకపోయారు. భీముడు తల్లిని వీపు మీద ఎక్కించుకుని, ధర్మరాజుని అర్జునుడిని చెరి ఒక భుజం మీద ఎక్కించుకుని, నకుల సహదేవుల్ని రెండు చేతులతో ఎత్తుకుని వడివడిగా నడిచాడు. తెల్లవారగానే వారణావత ప్రజలకి లక్క ఇల్లు తగలబడిందనే విషయం తెలిసింది. ధృతరాష్ట్రుని కూతురికి ప్రజలు ఎంతగానో అతన్ని నిందించారు. అందరూ వచ్చి బూడిద కుప్పలోని బోయవంతని ఆమె కుమారుల శవాన్ని చూసి కుంతీదేవి పాండవులు అనుకుని భోరున విలపించారు. ఖనికుడు జనంలో చేరిపోయాడు. బూడిద కుప్పల్ని తొలగిస్తున్నట్లు నటించి తాను తవ్విన సొరంగ మార్గంలో ఆ పోసేసి ఆ బూడిదంతా దాన్ని కనిపించకుండా చేశాడు. వెంటనే హస్తినాపురానికి వెళ్ళి విదురునికి పాండవులు క్షేమంగా తప్పించుకున్నారని చెప్పాడు. వారణావతంలోని ప్రజలు పాండవులు మరణించారని ధృతరాష్ట్రునికి తెలియజేశారు. భీష్ముడు, కృపుడు, ద్రోణుడు ఎంతో దుఃఖించారు. వారితో చేరి విదురుడు దుఃఖిస్తున్నట్టుగా నటించాడు. దుర్యోధనుడు ఎంతో సంతోషించిన పురోచనుని మరణం బాధ కలిగించింది. సో అలాగా బిలమార్గం నుండి పాండవులు వారణావతానికి దక్షిణంగా ప్రయాణించారు. అందరూ అలసిపోగా వారిని అందరినీ ఒక చెట్టు కింద విశ్రమింపజేసి భీముడు వారికి కాపలాగా ఉన్నాడు. అలసి ఉండడం చేత అందరూ నిద్రలోకి జారుకున్నారు. భీముడు జరిగినది తలుచుకుంటూ కూర్చున్నాడు. వారు విశ్రమించిన ప్రదేశానికి దగ్గరలో హిడింబుడు అనే రాక్షసుడు నివసిస్తున్నాడు. అతడు తన ఆవాసానికి దగ్గరగా మానవులు వచ్చిన విషయం గ్రహించాడు. తన చెల్లెలైన హిడింబుని పిలిచి, హిడింబ, ఇక్కడ పరిసరాల్లో ప్రాంత పరిసర ప్రాంతాలకి నరులు వచ్చారు. నా నోరు చలిచెడి ఉంది, చవిచెడి, వారిని చంపి నాకు వండిపెట్టు అని. ఒక రాక్షసుడికి భయపడి నేను నా తల్లి సోదరుల్ని నిద్ర చెడగొట్టనా అని అడిగాడు. చెల్లెలు ఎంతకీ రాలేదని తెలుసుకున్న హిడింబాసురుడు అక్కడికి వచ్చాడు. భీముణ్ణి చూసి భీకరంగా గర్జించి, నిన్ను సంహరించడం ఉచితం గనక నిన్ను చంపి ఇక్కడ నేను రాక్షస భయం లేకుండా చేస్తానని హిడింబునిపై లంఘించాడు. ఇద్దరికి మధ్య ఘోర యుద్ధం జరిగింది. వారి గర్జనలకి మిగిలిన వారు నిద్రలేచి హిడింబుని హిడింబని అడిగి విషయం తెలుసుకున్నారు. అర్జునుడు వారు యుద్ధం చేస్తున్న చోటికి వెళ్ళి, భీమసేన, తూర్పు ఎర్రబారుతోంది, ఇది రాక్షసులకి అనుకూలమైన వేళ కనుక ఉపేక్షించక అతన్ని చంపు అని అరిచాడు. ఆ మాట విని భీముడు విజృంభించి హిడింబుని గిరగిరా తిప్పి నేలకేసి కొట్టాడు. హిడింబుడు నడుములు విరిగి ప్రాణాలు వదిలాడు. ఆ తర్వాత భీముడు భీముని బలం చూసి హిడింబ మరింత మోహించి ఆయన్ని ఆశ్చ ఆవిడ్ని ఆశ్చర్యపరిచింది. భీముడు హిడింబని చూసి, నీవు రాక్షస కాంతవు, మేము నిన్ను నమ్మము, నీవు వెనుతిరిగి వెళ్ళుము అన్నాడు. హిడింబ కుంతి దగ్గరికి వెళ్ళి, అమ్మా, నేను భీముని మనసుపై మనసు పడ్డాను, అతడు నిరాకరిస్తే ప్రాణాలు వదులుతాను, నన్ను మీ కోడలుగా స్వీకరిస్తే మీకు సహాయంగా ఉంటాను, నాకు జరుగుతున్నది జరగబోయేది తెలుసు, మీరు శాలిహోత్రుని ఆశ్రమానికి వెళ్ళి అక్కడ కొలంలోని నీరు తాగారంటే మీకు ఆకలి దప్పులు ఉండవు, అక్కడికి కృష్ణద్వైపాయనుడు వచ్చి మీకు హితోపదేశం చేస్తాడు, కోరికలు అందరికీ ఒకటే కనుక మిమ్మల్ని అర్థిస్తున్నాను అంది. కుంతీదేవి హిడింబ మాటలు వింది. ఆమెపై విశ్వాసం కలిగి భీముని చూసి, భీమసేన, ఈమె ఉత్తమరాలు, ఈమెను వివాహం ఆడితే మనకి మంచి జరుగుతుంది, నా మాట మీద మీ అన్న ధర్మరాజు మాటగా మన్నించి ఈమెను వివాహమాడు అని చెప్పింది. తల్లి మాటలు మన్నించి హిడింబని వివాహమాడి ఆమెతో చేరి శాలిహోత్రుని ఆశ్రమానికి చేరుకున్నారు. ఒకరోజు వేదవ్యాసుడు అనగా కృష్ణద్వైపాయనుల వారు అక్కడికి వచ్చారు. సో కుంతీదేవితో, అమ్మ కష్టాలు కలికాలం, కుంతీదేవితో ఆయన అంటున్నారు, అమ్మా కష్టాలు కలికాలం ఉండవు, మీకు త్వరలో మంచి రోజులు వస్తాయి, రాజ్యం లభిస్తుంది. ఇక్కడ కొన్ని రోజులు ఉండి తర్వాత బ్రాహ్మణ రూపాల్లో ఏకచక్రపురం వెళ్ళండి. ఆ తర్వాత నేను వచ్చి మీరు చేయవలసిన కర్తవ్యం చెప్తాను అని అన్నారు. వ్యాసుని మాటల ప్రకారము పాండవులు కొంతకాలం శాలిహోత్రుని ఆశ్రమంలో గడిపారు. హిడింబ గర్భం ధరించి ఘటోత్కచుడిని కన్నది. అతడు కామరూపుడు, అమిత బలవంతుడు. ఘటోత్కచుడు కుంతీదేవిని తల్లిదండ్రుల్ని చూసి, అమ్మా, నేను ఇక్కడ నా తల్లితో ఉంటాను, మీరు తలిచిన వెంటనే మీ దగ్గరికి రాగలనని చెప్పి అందరికీ నమస్కరించి తల్లితో సహా అడవికి తిరిగి వెళ్ళిపోయాడు. శాలిహోత్రుని ఆశ్రమంలో పాండవులు ధర్మశాస్త్రాలు, నీతిశాస్త్రాలు అభ్యసించారు. ఆ తర్వాత వారు జింక చర్మాలు, నారచీరలు ధరించి వేద పఠనం చేస్తూ బ్రాహ్మణ వేషాల్లో ఏకచక్రపురం అనే అగ్రహారం చేరారు. ఒక బ్రాహ్మణుని ఇంటిలో నివాసం ఏర్పరచుకున్నారు. పాండవులు ప్రతిరోజు మౌనంగా భిక్ష స్వీకరించి తల్లికి ఇచ్చేవారు. కుంతీదేవి ఆ భిక్షలో సగభాగం భీమునికి పెట్టి మిగిలిన సగం నలుగురు కుమారులతో చేరి భుజిస్తూ వస్తోంది. సహృదయులు, సత్ప్రవర్తులు అయిన వారిని చూసి అగ్రహార ప్రజలు ఎంతో ఆనందించారు. ఒకరోజు భీముడి ఇంట్లో ఉన్నాడు. మిగిలిన వారు భిక్ష స్వీకరించడానికి వెళ్ళారు. ఆ సమయంలో ఆ ఇంట్లో రోదనలు వినపడ్డాయి. కుంతీదేవి భీమునితోటి, భీమసేన, ఈ ఇంట్లో వారికి ఏదో కష్టం కలిగినట్లుంది. వీరు చేసిన ఉపకారం గుర్తించడం పుణ్యం, ప్రత్యుపకారం మరింత పుణ్యం. చేసిన దానికంటే అధిక ఉపకారం చేయడం ఉత్తమ పుణ్యం అని చెప్పింది. భీమసేనుడు తల్లితోటి, అమ్మా, నీ ఆజ్ఞ నెరవేరుస్తాను. నీవు వారిని అడిగి వారికి ఏమి కావాలో, ఏమి కష్టం వచ్చిందో చెప్పారంటే నేను వారికి ప్రత్యుపకారం చేస్తాను అని అన్నాడు.
కుంతీదేవి ఆ ఇంటి మీద యజమాని ఆ అమ్మ జననం, మరణం, సంయోగం, వియోగం సహజ సహజమే అయినా వేదోక్తంగా వివాహం చేసుకున్న భార్యను కానీ, కన్యాదానం చేసి అత్తవారింటికి పంపవలసిన కూతుర్ని కానీ, నాకు నా పితృలకి పిండోదకాలు ఇవ్వవలసిన నా కుమారుణ్ణి కానీ రాక్షసునికి ఆహారంగా పంపలేక నేనే ఆహారంగా వెళ్తానని చెప్పాను. అందుకు వీరందరూ సమ్మతించక విలపిస్తున్నారు అని చెప్పాడు. అందుకు ఆ భార్య, నాదా, మిమ్మల్ని వివాహమాడి సంతాన ప్రాప్తిని కలిగించాను. భర్త కంటే ముందు మరణించి పుణ్యలోకాలకు వెళ్తాను. భర్త లేని భార్య లోకంలో అవమానాలు భరిస్తూ కష్టపడవలసి వస్తుంది. మీరు వేరే వివాహం చేసుకుని పిల్లలకి విద్యాబుద్ధులు నేర్పించి ప్రయోజకులు చేయండి. నేను ఆహారంగా వెళ్తాను అంది. అంతలో కూతురు, అమ్మా, నేను వివాహం చేసుకుని మీకు మనవల్ని ఇచ్చే కంటే నేనే ఆహారంగా వెళ్తాను. మీరు జీవించి ఉంటే సంతానాన్ని పొందవచ్చు అంది. ఇంతలో చిన్నవాడైన కుమారుడు కర్ర తీసుకుని, తండ్రి, నేను వెళ్ళి ఆ రాక్షసుని చంపుతాను అన్నాడు. కుంతీదేవి అప్పుడు అడిగిందనమాట, ఈ ఆ రాక్షసుడు ఎవరు? మీరు అతడికి ఆహారంగా ఎందుకు వెళ్ళాలి? నాకు వివరించండి అని అడిగింది. అందుకు సమాధానంగా బ్రాహ్మణుడు, అమ్మా, ఇక్కడికి ఆమడ దూరంలో యమునా నదీ తీరాన బకుడు అనే రాక్షసుడు ఉన్నాడు. అతడు గ్రామం మీద పడి అందరినీ తినసాగాడు. అందువలన మేమంతా అతడితోటి రోజుకి ఒకడు వాడికి ఆహారంగా వెళ్ళాలని ఒప్పందం కుదుర్చుకున్నాము. ప్రతిరోజు ఒక బండెడు ఆహారము, రెండు దున్నపోతులు, ఒక మనిషి అతనికి ఆహారంగా వెళ్ళాలి. ఈ దేశాన్ని ఏలే రాజుకు కూడా వారిని ఎదిరించే శక్తి లేక మిన్నకుని ఉన్నాడు. ఈ రోజు ఈ ఇంటి నుంచి అతనికి ఆహారంగా వెళ్ళాలి అన్నాడు. అందుకు కుంతీదేవి, అయ్యా, చింతించవలదు. మీకు ఒక్కడే కుమారుడు, నాకు ఐదుగురు ఉన్నారు. నా కుమారుల్లో ఒకడిని పంపుతాను అంది. అప్పుడు ఆ బ్రాహ్మణుడు కుంతీదేవితోటి, అమ్మా, అతిథిని పంపుట తగదు. అందున బ్రాహ్మణ హత్య మహాపాపం అన్నాడు. అప్పుడు కుంతీదేవి, అయ్యా, ఆలోచింపవద్దు. నా కుమారుడు మహాబలవంతుడు. అతడు ఇంతకుముందు రాక్షసుల్ని చంపాడు. అంత అతడు తప్పక బకుణ్ణి చంపి వస్తాడు అంది. ఆమె భీముడితో జరిగిందంతా చెప్పింది. అందుకు భీముడు సంతోషంగా అంగీకరించాడు. భీముని ఉత్సాహం చూసి ధర్మరాజు వాళ్ళందరూ అక్కడికి రాగానే ధర్మరాజు ఆయన్ని అడుగుతాడనమాట. అమ్మా, భీముని సంతోషం చూస్తే అతను ఎవరితోనో యుద్ధానికి సన్నిద్ధం అవుతున్నట్లుంది. తనంతట తానే వెళ్తున్నాడా, నీకు పంపు నువ్వు లేక నీవు పంపుతున్నావా అని అడిగాడు. కుంతీదేవి జరిగిందంతా ధర్మరాజుకి చెప్పింది. ధర్మరాజు కలత చెంది, అమ్మా, పరాయి వారి కోసం నీ కన్న కొడుకును బలి ఇస్తావా? నీకు మతి భ్రమించిందా? భీముడు విడవదగినవాడా అన్నాడు. అప్పుడు కుంతీదేవి, నాయనా ధర్మరాజా, కలత చెందవద్దు. భీముని బలం నీకు తెలియదు. అతను వజ్రకాయుడు. అతను పుట్టిన పదవ రోజునే ఒక బండరాయి మీద పడగా అది పొడి పొడి అయిపోయింది. భీముడు రాక్షసుని చంపి ఈ అగ్రహానికి రాక్ష అగ్రహారానికి రాక్షస పీడ వదిలిస్తాడు. క్షత్రియ ధర్మాలు వ్యాసుని నోట్ల విన్నది నీకు చెప్తాను. ఉత్తమ క్షత్రియుడు ఇతరుల్ని రక్షించడానికే పుడతాడు. మృత్యు భయంతో ఉన్న బ్రాహ్మణుల్ని రక్షిస్తే పుణ్యలోకానికి వెళ్తాడు. సాటి క్షత్రియుడిని రక్షిస్తే కీర్తిని పొందుతాడు. వైశ్యుడిని శూద్రుడిని రక్షిస్తే అనురాగాన్ని పొందుతాడు. ఆపదలో ఉన్న వారిని రక్షించడం క్షత్రియ ధర్మం. మనకి ఉపకారం చేసిన ఈ బ్రాహ్మణుని రక్షించడం మన ధర్మము అని చెప్పింది.
అప్పుడు ఇదంతా జరిగిన తర్వాత ఆ ఊరి వారంతా ఆహారం తర తయారు చేసి ముందుగా భీమునికి తృప్తిగా ఆహారం పెట్టి ఆ బండిని ఆహార పదార్థాలతో నింపారు. భీముడు ఆ బండిని తోలుకుంటూ యమునా తీరానికి వెళ్ళాడు. అప్పుడు అక్కడికి వెళ్ళి ఆ యమునా తీరంలో బకాసురుని పిలుస్తున్నాడు అనమాట భీముడు. బకాసుర బకాసుర అని చెప్పి. ఎంతకీ ఆ బకాసురుడు రాకపోవడంతో ఆ ఆలస్యానికి చిరాకొచ్చి ఆ ఉన్న ఆహారాన్నంతా భీముడే భుజించేశాడు. ఆహారం దగ్గర ఎంతకీ దగ్గరికి రాకపోయేసరికి బకుడు ఆకలితో ఉండి పడుతూ వేస్తూ వెతుక్కుంటూ వచ్చాడు. అక్కడ తనకు తెచ్చిన ఆహారాన్ని భుజిస్తున్న భీమసేనుని చూసి పిడిగుద్దులు గుద్దాడు. భీమసేనుడికి చీమ కుట్లేనట్లయినా లేక పోవడంతో ఉక్రోషపడి పక్కనే ఉన్న చెట్టును పెరికి భీముడితోటి కలియబడ్డాడు. భీముడు బకాసురునితో ఘోర యుద్ధం చేసి అతన్ని చంపివేశాడు. బకాసురుని కేకలు వేకి అతని బంధువులు పరుగు పరుగున వచ్చారు. భీముడు వారిని చూసి ఆ ఊరు వదిలి వెళ్ళకపోతే మీకు ఇదే గతి పడుతుందని బెదిరించాడు. వారు భయపడి పారిపోయారు. బకాసురుడి కలేబాన్ని ఊరి మధ్యలో పడేశాడు కలేబరాన్ని. ఏకచక్రపుర ప్రజలు భీముని పరాక్రమాన్ని వేణోళ్లా కొనియాడారు. ఇంటికి వెళ్ళి జరిగిందంతా సోదరులకి కుంతీదేవికి చెప్పాడు. ఊరి ప్రజలు భీమసేనుని సామాన్యుడు సామాన్యమైన బ్రాహ్మణుడు కాదని, మంత్రసిద్ధి గలవాడని అతన్ని చూడ్డానికి తరలి వచ్చారు. సో ఇంతటితోటి మనకి షష్టమాధ్యాయం సమాప్తం అవుతుంది. తర్వాత మనం సప్తమ శాస్త్రం మన అధ్యాయం మనం మళ్ళీ తర్వాతి ఎపిసోడ్లో చదువుకుందాం. అంతవరకు సెలవు.